ఇప్పుడే ఒక వీడియో చూశానండి. ఒక ఆవుకి ఒక చపాతీ ముద్దలో, పచ్చి ముద్దలో ఒక 10-15 పచ్చిమిరపకాయలు కలిపి పెడుతున్నాడు. ఆల్రెడీ దానికి కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి, వీడు దానికి తోడు పచ్చిమిరపకాయలు పెడుతున్నాడు అనమాట. ఒకడేమో వీడియో తీస్తున్నాడు. ఇలాంటి వాళ్ళు ఎందుకు బయటికి తీయరు? అదే మళ్ళీ ఇంకా వెంటనే స్క్రోల్ చేస్తే ఇవన్నీ జరిగిన స్టోరీలే, జరగలేనివి అయితే కాదు కదా, మనం కూడా పెట్టుకుంటున్నాం కాబట్టి జరిగిన స్టోరీలే. ఇంకొకడు ఒక పప్పిని ఒక 5-6 కుక్కలు పీకి తింటా ఉంటే, 5 అరుస్తూ ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళు వీడియోలో తీసుకుంటున్నారు తప్పించి ఏ నా కొడకడు వచ్చి ఈ వీడి వీడియో తీసిన వాళ్ళు తన్నాలా, ఏ నా కొడకడు వచ్చి వాటిని దాన్ని రక్షిద్దామని తాటు కూడా లేదు. ఇలా ఎందుకంటే మనం లైకులు కొడతాం, మనం లైకులు ఈ లైకులు కొట్టే వాళ్ళందరూ మానేసి వాడిని ఎలా బ్యాన్ చేయాలి, వాటిని ఎలా బయటికి తీసుకురావాలి. చాలామంది చూస్తారు, లాయర్లు చూస్తారు, పోలీసులు చూస్తారు, చాలామంది చూస్తారు. మీ పోనీ వీళ్ళు వాళ్ళు చూడకపోతే మనకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు పోస్ట్ చేసి వీడిని బయటికి లాగండి తందామని అనొచ్చు కదా. అలాంటివి కూడా అనరు. ఒక మేలు ఒక ఫీమేలు తీసుకుంటారు. అంటే ఒక సిజ్జు కానీ, బేగల కానీ, పమెరియన్ కానీ, ల్యాబ్ కానీ ఇలాంటివన్నీ తీసుకొని దాన్ని క్రాసింగ్ చేయించి ఒక అపార్ట్మెంట్లో పెట్టి దాన్ని క్రాసింగ్ చేయించి 15,000, 25,000కి, 35,000కి, 55,000కి ఒక పెట్టను అమ్ముకుంటారు. ఆ కొనుక్కున్న వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ అమ్మాయి కోసమో, వాళ్ళ అబ్బాయి కోసమో, వాళ్ళ మనమల కోసమో గిఫ్ట్లు తీసుకొని, లేదనుకుంటే ఆటల కోసం అవసరం ఉన్నంత సేపు యూజ్ చేసుకొని, అవసరం తీరిన తర్వాత ఏదో చిన్నది గీత పడిందనో, లేకపోతే అరిసిందనో, పక్కింటి వాళ్ళు కంప్లైంట్ చేశారనో, సమ్ ఏదో రీజన్తోనే దాన్ని మళ్ళీ వదిలేస్తారు. ఎక్కడో దగ్గర తీసుకెళ్ళి ఏ అడవుల్లోనో వదిలేస్తారు. అంటే ఇప్పుడు అమ్మిన వాళ్ళు తప్ప, కొన్న వాళ్ళు తప్ప, వదిలేసిన వాళ్ళు తప్ప. ఎవరినంటాం? ఒక దూడను కొంటారు, దాన్ని పెద్ద అయ్యి పాలు ఉన్నంతసేపు వాడుకుంటారు. పాలు అయిపోయిన తర్వాత ఉట్టుపోయింది, ఒక ఆవు ఉట్టుపోయింది, ఒక గేదె ఉట్టుపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి కమేలకు అమ్మేస్తారు. మేము రైతులమి అని చెప్పుకుంటారు. ఇలా పెట్స్ని క్రాసింగ్ చేయించేసి, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు క్రాసింగ్ చేయించేసి, అది ముసలైపోయినంత వరకు క్రాసింగ్ చేయించి దాన్ని యూజ్ చేసుకొని దాన్ని రక్త మాంసాలు అమ్ముకొని అమ్ముకొని మరీ తింటారు. మేము పెట్ లవర్స్మి, మేము పెట్ లవర్స్మి అని చెప్పుకుంటారు. ఎవరిని అనాలి? కొన్న వాళ్ళు అనాలా, అవతల అమ్మిన వాళ్ళు అనాలా? ఒక దూడకి, ఒక ఆవుకి ఒక దూడ పుట్టింది అంటే ఆ దూడని మనస్ఫూర్తిగా కడుపు నిండా పాలు కూడా తాగనివ్వరు. మేము రైతులమి, మట్టిని నమ్ముకుని బతికిన వాళ్ళమే అని చెప్పుకుంటారు. ఎవరిని అనాలి? వీళ్ళ రైతులు, వీళ్ళ పెట్ లవర్సు, వీళ్ళ సంసారులు, లేదనుకుంటే వీళ్ళు ఇంకేదైతే చాలా పెద్ద పెద్ద పేర్లు ఉన్నాయి కదా, ఇలాంటి పేర్లన్నీ నెత్తిని తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటారు. కానీ దానికి ఆ పేరుకి ఏమైనా న్యాయం ఉందా? లేదు. ఇలాంటి వాళ్ళు ఏమైనా చేయగలరా? చెయ్యట్లా. అసలు ఒక ఆవుకి దినం తీరదు, ఒక డాగ్కి దినం తీరదు, ఒక యానిమల్కి దినం, ఈ ప్రతి ఒక్క యానిమల్కి దినం తీరట్లే. అసలు హ్యాపీనెస్ అనేది మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, ఎక్కడ హ్యాపీనెస్ అది వాటి మనస్ఫూర్తిగా బ్రతకనివ్వట్లేదు. ఎక్కడ ప్లేస్ ఉంటే వాటి ప్లేసుల్ని మనం ఆక్రమించేసి మనం ఇల్లుల మీద ఇల్లులు కట్టేసుకుంటున్నాం. వాటి ప్లేస్ అసలు అవి ఉన్న ప్లేసు ఒక అడవైనా ఏమైనా ఒక తోట అయినా ఒక చెట్టు అయినా పుట్టైనా వాటి ప్లేస్ మనం ఆక్రమించి ఆ చెట్లు కొట్టేసి పుట్టలు కొట్టేసి మనం బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టేసి వాటికి ప్లేస్ నీడ లేకుండా చేస్తున్నాం. మళ్ళీ అది ఇండస్ట్రియల్ ఏరియా, గాడిద గుడ్ ఏరియా చెప్పేసి మళ్ళీ ఏం చేస్తున్నాం, నెట్టేస్తున్నాం. దీన్ని జీవీఎంసీకి అప్పచెప్పియాలా, మాకు డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది, మాకు నిద్రలు ఉండట్లేదు, ఇక్కడ చెత్త చెదారం ఉండకూడదు, మీరు అన్నం పెట్టకూడదు. ఇన్ని ఒకటే చెప్తున్నానండి, నిజంగా చెప్తున్నాను, ఇక్కడ 99% కాదు 100% యానిమల్ మీద ప్రేమ ఉన్న వాళ్ళకి రెంట్ కొంపలే ఉన్నాయి, సొంత కొంప అనేదే లేదు. వాళ్ళు చేద్దాము అనుకుంటే చేయనివ్వట్లేదు, అందరూ రెంట్ కొంపలే. ఇప్పుడు ఇల్లు ఖాళీ చేసేవలసిన పరిస్థితి ఎవరిదైనా సరే. ఆ పెట్స్ పోనీలే ఒక తీసుకొచ్చి దాన్ని సర్వే చేసి బయట వదులుదామన్నా ఈలోపు అది ఎక్కడ అరిచేస్తుంది ఏమోనని భయపడి భయపడి ఈ యానిమల్స్ పెట్ లవర్స్ అనేవాళ్ళు భయపడి బ్రతుకుతున్నారు, భయపడి భయపడి బ్రతుకుతున్నారు. ఎందుకు బతుకుతున్నారో అసలు దేనికి బతుకుతున్నారో కూడా అర్థం కావట్లే. కానీ ప్యూర్ పెట్ లవర్స్కి నిజంగానే దినం తీరట్లేదు. అదేమని అనేసి అంటే మొన్న ఎవరో అన్నారంట, డబ్బుల కోసం ఇచ్చేస్తున్నారు అది చేస్తున్నారు. ఏండి మీరు వేసిన డబ్బులు ఒక పక్కకి 7 in 1 vaccine 550 rupees, ఒక దగ్గర 700 ఉంటుంది, ఒక దగ్గర 800 ఉంటుంది, ఒక దగ్గర